ఆ రోజు నన్ను రక్షించినట్టు నాటకమాడి ఆడి నన్ను టచ్ చేసాం ఫోటోలు తీస్తానని కట్టుకుదని చెప్పి నాకు దగ్గర కావాలని ట్రై చేసాం ఇప్పుడు ఫోటోలు పోయాయని కొత్త ప్లాన్ స్టార్ట్ చేసాం అనమాట చూడు నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అని ధైర్యంగా చెప్పుంటే కనీసం నేను ఒక డేరింగ్ ఫెలో అని గుర్తించేదాన్ని వద్దు ఒక అబద్ధాన్ని కవర్ చేయడానికి ఇంకొక అబద్ధం చెప్పుకు అబద్ధం అంటే నాకు పరం అసహ్యం అది చెప్పేవాళ్ళంటే ఇంకా అసహ్యం ఇప్పటివరకు నీ మీద నాకు ఒక మంచి ఒపీనియన్ ఉండేది కానీ ఇప్పుడు నా దృష్టిలో ఒక ఇడ్యట్ వి ఒక లయర్ వి ఒక వినండి ప్లీజ్ ఇలా అబద్ధం చెప్పడం కంటే చాటం బెటర్ అమ్మా అయ్యో అమ్మో అమ్మా రాజే రాజే కనపడదేటి కిందటితే నా సెయ్యట్టుకుని పైకి లాగలుగాని తన పట్టంతా నిలిపోయిందేటి హు బ్యాడ్ టైం హ

ఆనవాళ్ళంటే ఆ మెళ్ళో కెమెరా ఒకటి ఉంది కెమెరా ఉందా సార్ అతన్ని ఎక్కడ సమాచారం చేశారు సార్ గోస్ట్ స్పాట్ వల్లే సుబ్బు నువ్వు అబద్ధం చెప్పావు కోపమే కానీ నీ మీద నాకు ఎలాంటి ద్వేషం లేదు నిజానికి మొదటిసారి చూసినప్పుడు నాకు రకమైన ఫీలింగ్ కలిగింది నువ్వు అకాలం మరణం చేద్దా అది ప్రేమ తెలిసింది నాకు అబద్ధం అంటే ఎంత ఎలర్ చేయం సిన్సియారిటీ అంటే అంత ఇష్టం నేను నిన్ను చావు అన్న మరుక్షణం నువ్వు తోగి చచ్చిపోయావు చచ్చి నన్ను సాధించుకున్నావు ఇదేంటి పాపం రాజు ఎక్కడుంది సరే ఇక్కడే కలుద్దాం వెనకాల తిరుగుతున్నాడు వెంటనే మంత్రగాన్ని తీసుకురావాలి ముందు ఆ బుక్ వేస్తుంది అది గాలికి పేజీలు ఎగురుతున్నాయి కిటికీ మూసేస్తే అదే ఆగిపోతుంది అయితే ఎవరైనా వెళ్ళా కిటికీ మూసేయండి నేనే వెళ్తాను నా కెమెరా రిపేర్ అయిందా ఆ మంచి రండి ఇద్దరు సొంబులైంది ఏంటి అది ఎప్పుడో తూకానికి అమ్మేస్తుంది కదా మనకు బిల్లుదా పెండింగ్ ఉంది కదా బిల్లా దేనికి దే ఫోటోలా నా కెమెరా పగిలిపోయింది కదా రీల్ దా పగిలిపోలేదు కదా అదుకుదా బిల్లు ఏందా ఫోటోలు ఎవరిచ్చారు సుబ్బు ఇచ్చాడు ఇచ్చాడా ఎప్పుడు ఇప్పుడే నీకు భయం లేదా అన్నే ఉన్న దయమా భయపడ్డానికి దయ్యం కాదా కాదు బతికే ఉన్నాడా ఉన్నాడు మరి ఆయన రాలేదే ఆయన చూసినప్పుడల్లా మీరు తప్పు మన పడిపోతున్నారు కదా అందుకే రాలేదు ఇప్పుడు హోటల్లోనే ఉన్నారా వెళ్తున్నాడు కదా ఈ పాడి రైల్వే స్టేషన్ గెలిపి ఉంటాడు ఎవరు మనీ జరికి కావాలా వద్దు సార్ చాలా వేస్తుందయా అబ్బా లేదండి చాలా మొహాటస్తులాగా ఉన్నాడు ఏంటలానో అప్పుడు ఏంటంటే చాలా బాగుంది ఇల్లు మీద కాదు పక్కింటి వాడదే సర్లే కానీ ఇంత ముందు ఎక్కడ ఉండేవాడివి ప్లాట్ఫామ్ మీద ఇక్కడ నుంచి ఈ గెస్ట్ హౌస్ నీదే నీ ఇష్టం వచ్చినట్టు వాడుకోవచ్చాయా అనయ్యా ఇంకోసారి చెప్ప వినపట్లేదు ఇక్కడ నుంచి ఈ గెస్ట్ హౌస్ నీదే విచిత్రమైన క్యారెక్టర్ లాగా ఉంది నేను కూడా నేర్చుకోవాలి నాకు దీనికి నీకెందుతో కాపురం చేయడం కూడా రాదంట నీకెందుకనీసు ఇంటి జాగ్రత్తగా చూసుకో నా సొంత ఇంటిలో చూసుకుంటానయా అంటే అమ్మేస్తావా ఎంత మాట అన్నావా సాక్షాత్తు శ్రీరామచంద్రుడు సీతం వారిచ్చిన ఈ కుటీరాన్ని ఈ లక్ష్మణుడు ఎలా అమ్మాస్తాడు అనుకున్నా ఆ ఈ బైక్ ఆ బైక్ నీకే వాడుకో అనయా ఒక్కసారి అందుకే కారణం చెప్పారు ఎన్ని ఫైల్స్ మీద సంతకాలు పెట్టావు చింట అలవాట్లేవి లేవురా ఏమీ లేకపోతేనే ఏదో ఉందని అనుమాన పడుతుంది ఆవిడ పైగా ఇలాంటి లింకులు పెట్టుకుంటే అంతే రే జీవితంలో నాకు తెలిసి రెండే రెండు నిజాలురా ఒకటి పుట్టడం రెండు సావటం మధ్యలో అదంతా అబద్దమే ఇంత అబద్ధంలో నిజాతీగా ఎలా అలా చూడు ఆడు సిటీలో పెద్ద క్రిమినల్ లాయర్ ఆడు కోర్టు మిస్ అవుతాడు కానీ క్లబ్ మాత్రం మిస్ అవడం ఏంటంటే రిలాక్స్ అంటాడు వాళ్ళు ఆడు చూస్తే పెద్ద మహిళా మండలి ప్రెసిడెంట్ అదేమో తేజ్ ఎక్కి మైకట్టు మా ఆయన శ్రీరామచంద్ర అని చెప్పి బలగు దేద్దే మంగళసూత్రాలు తీసి కలగద్దే రే ఇండియాలో ఎయిటీ పర్సెంట్ వీఐపీలు అంతా నైట్ నైన్ దాటితే వైను టెన్ దాటితే క్వీన్ ఇదే రా జీవితానికి మెయిన్ నన్ను ఫాలో అవరా చెప్పింది కదా నన్ను ఫాలో అవని ఫాలో స్పెల్లింగ్ రాయిస్తా హాయ్ హీఈస్ మై ఫ్రెండ్ వివేక్ హాయ్ అబ్బా ఇవి హ్యాండ్ టు హ్యాండ్ టైప్ కదరా లిప్ టు లిప్ ఏంటలా చూస్తున్నారు మీ పంచు చాలా బాగుందండి ఏ నేను బాలేనా మీరు కూడా బాగా ఉన్నారు థ్యాంక్ యూ మీ పేరు సంధ్య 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 ఏంటి సంధ్య ఇల్లు కలకలాడిపోతుంది ఈ రోజు కోకులాష్టమి కృష్ణుడి పాదాలు వేస్తే ఆ చిన్ని కృష్ణుడు వస్తాడని మా ఫ్రెండ్ లక్ష్మి చెప్పింది ఓహో బాగుంది బాగుంది వచ్చే సంవత్సరం మన ఇంటికి చిన్ని కృష్ణుడు వస్తాడు కదండి తప్పకుండా వస్తురా ఏంటండి స్మెల్ కొత్తగా ఉంది మీరు వాడే సెంట్లో లేదే ఆ బహ ఆ అది సింగపూర్ నుంచి సెంట్ బిజినెస్ చేసేడు మన ఆఫీస్ కు వచ్చాడు వద్ద కొద్దిగా సై సైన్ కొచ్చాడు రోజు చాలా బాగుంది ఇక నుంచి ఈ సెంటే వాడండి ఆహ్ ఉండండి పాయసం తీసుకొస్తాను ఇదేంటి పెళ్ళంతా ఫస్ట్ టైం అబద్ధం చెప్పేశాను పెళ్ళాన్ని మోసం చేయొచ్చా అమ్మో చేయకూడదు చేయకూడదు అలాగని నిజం చెప్పేస్తే అయితే బాబోయ్ కంప్లైంట్ ఉండిపోతాయి అయినా మనం అబద్ధాలు చెప్పింది తను బాధపడకుండా ఉండటం కదా అయినా మనం సామిగాడని తండడం కాదు కృష్ణ హే కృష్ణ నేను నిజం చెప్పినప్పుడు అది ఎప్పుడు నమ్మలేదు ఒక్కసారి అబద్ధం చెప్పాను అది పాయితుంది అత్తగెళ్ళిపోయింది ఆ సామిగాడే కరెక్ట్ ఏమో హే కృష్ణ నీ మాయలే మాయలు నేను ఊటి వదిలినా నీకు నాకు మంచి ఈ పోటీ వదల్లేదంటే ఇదర్ దేఖ ఏ హమారా భూమి హే ఇ తుమ్ కు ఇక్కడ ఉంది ఈ డబ్బా ఎలా వచ్చిందబ్బా బహుశా డబ్బా అలవాటు అయిపోయిందేమో సార్ ఇలా కాదు రండి పదండి వాళ్ళ అంతా చూద్దాం పదండి తీసుకురా ఎవర్రా ఎవర

దేవుని చూడగానే పడిపోవడం ఆపుతారా ఆపుతారా నేను లేదా బాధగా ఉందా నాకు అలాగే ఉంది ఒకసారి నా కోసం చచ్చిపోయారని బాధ తీయని బాధ నన్ను టచ్ చేసి నా మనసులో దూర అడ్రస్ లేకుండా పోయారని బాధ ఎక్కువై అంతకంటే ప్రేమ ఎక్కువై కొట్టే అంటే ఇది ప్రేమ చెంపదెబ్బ ప్రేమ చంపదెబ్బా అయితే ఇటు కూడా ఇంకోటి నీకు విషయం చెప్పాలి ఆ నేను నీకు విషయం చెప్పాలి ముందని చెప్పని కాదు రెండు చెప్పని నేను ఒక అమ్మాయిని ప్రేమించాను మన ఇద్దరు ఫార్ వెళ్తున్నాను అమ్మాయికి నేను చాలా ఇష్టం ఇలాంటి కాంటాక్ట్ దొరకడం చాలా కష్టం అమ్మాయి ఎంత అందంగా ఉంటుందో ఈ కాంటాక్ట్ చాలా పెద్దది నేను నా ప్రేమ గురించి చెప్తుంటే బిజినెస్ గురించి మాట్లాడుతున్నా ఐ డోంట్ లైక్ చూడు సుబ్బు నువ్వు ప్రేమించాను పెళ్లి చేసుకుంటానంటే నాకంటే సంతోషించే వాళ్ళు ఎవరంటారు చెప్పు శీఘ్రమేవా కళ్యాణ ప్రాప్తి రాస్తూ ఇంతకే అమ్మాయి ఎలా ఉంటుంది డీటెయిల్స్ ఏంటి